మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ మంత్రి గారు నారాయణ గారు చాలా శ్రద్ధ తీసుకొని గ్రేటర్ విశాఖ విఎంఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని, కార్పొరేషన్ చైర్మన్ని పిలిచి అధికారులతో రివ్యూ సమావేశం చాలా కాలం తర్వాత ఒక ఫ్రూట్ఫుల్గా ముఖ్యమైన అంశాలన్నీ కూడా కవర్ చేస్తూ, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ అని, చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ కానీ, మెట్రో గురించి కానీ, తర్వాత మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, బీచ్ ఫ్రంట్ విశాఖపట్నం నుంచి భీమిలి వరకు కూడా పెంచాలని అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పి డిఫరెంట్ జోనింగ్ అది చేసి చేయమనేసి వారిని కోరడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సమస్య గురించి ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, అనకాపల్లి ల్యాండ్ పూలింగ్ సంబంధించిన ఇష్యూస్ ఉన్న పెండింగ్ చాలా కాలం, అవి పరిష్కారం చేయమని, మెట్రోకి సంబంధించి అనకాపల్లి నుంచి స్టీల్ ప్లాంట్ వరకు, స్టీల్ ప్లాంట్ నుంచి మెట్రో స్టార్ట్ అవుతుంది అంతవరకు సిక్స్ లేన్స్ చేయమని, అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్ కూడా సిక్స్ లేన్స్ చేయమని, అటు ఎలమంచిలి నుంచి ఇటు సబ్బవరం వరకు సిక్స్ లేన్స్ రోడ్డుగా కనెక్టివిటీ చేయమని, ఇటువంటి ముఖ్యమైనటువంటి విషయాల మీద చర్చ తీసుకోవడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ ఉత్తరాంధ్ర తరపున, ప్రజాప్రతినిధుల తరపున వారికి తెలియపరుస్తూ, ముఖ్యమంత్రి గారితో సమానంగా ఈ కేబినెట్లో పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రి ఎవరు ఉన్నారంటే తప్పనిసరిగా నారాయణ గారు అనేసి చెప్పక తప్పదు. వారు చాలా కష్టపడి ఈరోజు ఎంతో వెనకబడినటువంటి, ఎంతో సర్వనాశనం చేసినటువంటి గత ప్రభుత్వం అమరావతి ఏదైతే ఉందో అమరావతిని మళ్ళీ అతి గ్రోత్ ఇంజిన్కి మళ్ళీ కూడా అటాచ్ చేసి రైల్వే ట్రాక్ మీద తీసుకొచ్చి అది మళ్ళీ కూడా కన్స్ట్రక్షన్ ఫుల్ ఫ్లెడ్జ్గా జరిగే విధంగా వారు తక్కువ మాట్లాడతారు, పనిచేసే విధంగా ఎక్కువ పనిచేస్తారు. మేము కూడా కోరేది వారిని కూడా ఇప్పుడు మాట్లాడినప్పుడు ప్రతి నెల కనీసం ఒకసారి వచ్చి ఇటువంటి, ఎందుకంటే ఈ రాష్ట్రానికే ఈ విశాఖ అనకాపల్లి జిల్లాలు ఒక గ్రోత్ ఇంజిన్ లాంటిది. ఈ గ్రోత్ ఇంజిన్ రెవెన్యూ జనరేషన్ ఒకటే కాకుండా అత్యంత దేశంలోనే అత్యంత త్వరగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం మీద కూడా వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రతి నెల వచ్చి రివ్యూస్ చేసి ఈ ప్రాంత అభివృద్ధిని అత్యధిక ప్రాధాన్యతతో అటు అమరావతిలో ఎటా చూస్తున్నారు, ఇటు విశాఖపట్నం రెండు రెండు కళ్ళలా చూసే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి వారు చెప్పినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం గౌరవనీయులు నారాయణ గారు వారు సమీక్ష పెట్టడం చాలా సంతోషం.
కలెక్టర్స్
మనం ఐదేళ్ళు చూసాం కదా, ఐదేళ్ళ పరిపాలనలో ఏ రోజు కూడా ఇలాంటి మంత్రుల్ని, ప్రజాప్రతినిధులు కూర్చుని పెట్టి, ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు కూర్చుని పెట్టి మంత్రి మంత్రివర్గం వచ్చి ఎప్పుడైనా కూడా మాట్లాడే సందర్భాలు లేవు.
ఏడాది పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ మంత్రి గారు వచ్చి ఇక్కడున్న ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ వారు చెప్పారు. ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాస గారు చెప్పినట్లుగా కనెక్టివిటీ రోడ్స్ కానీ లేకపోతే ఫ్లైఓవర్స్ కానీ ఆ ప్రాజెక్ట్ విషయాలు కూడా డిస్కస్ చేయడం, అలాగే సాగునీటికి సంబంధించి ప్రాజెక్టుకి సంబంధించి విషయాలు కూడా చర్చించడం జరిగింది. ఇంకా కంప్లీట్ గా బెటర్ మీటింగ్ కూడా పెట్టాలని ప్లాన్ చేశారు. మరొక వన్ టూ మంత్స్ లో కూడా ప్లాన్ చేసి శాఖ అధికారులను కూడా తీసుకొచ్చి కూడా రివ్యూ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం వారు వచ్చి ఇక్కడ అభివృద్ధి కోసం, ఎందుకంటే ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక శ్రద్ధ వహించిన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శ్రద్ధ వహించి అభివృద్ధి కోసం వారిని కంకణం కట్టుకున్నారో ఆ దశలో వచ్చి వారు కూడా ఈరోజు రివ్యూ చేయడం చాలా మంచి శుభపరిణామాన్ని తెలియజేసుకుంటున్నాం. మన ఉత్తరాంధ్ర ప్రజల తరఫున వారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.